హలో అండి, అందరికీ నమస్కారం. ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు పార్ట్ త్రీ. నీ పని అవుట్ అంటే ఏంటి సత్య? ఏముంది రాధమ్మ, నువ్వు ఎలాగో పెళ్ళికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదు. అక్కడ ఆ క్రిష్ వాళ్ళ ఇంట్లో నేను పెళ్ళి చేసుకోను అని అంటే వినరు. ఎలాగో అలాగా క్రిష్కి వేరే అమ్మాయితో పెళ్లి చేస్తారు. అలా చేస్తే నేను సైలెంట్గా ఉంటానా? ఉండక మరి ఏం చేస్తావు? నన్ను కాదు అని క్రిష్ వేరే అమ్మాయిని గనుక పెళ్లి చేసుకుంటే ఏం చేసినా సరే క్రిష్ని నా వాడిని చేసుకుంటాను. హే తప్పు రాధా, అలా చేయకూడదు. కాదు, అదే నిజం, అదే జరుగుతుంది కూడా. అసలు నీ ప్రాబ్లం ఏంటి రాధా? ఇంతలా ఇష్టపడే క్రిష్ని నువ్వెందుకు పెళ్లి చేసుకోను అంటున్నావు అని సత్య అనగానే వాళ్ళ డాడీ గురించి క్రిష్కి ఏదైతే మ్యాటర్ చెప్పిందో మళ్ళీ అదే మ్యాటర్ సత్యకి చెప్తుంది. హో, అయితే మీ పేరెంట్స్ లైఫ్లో జరిగిందే నీ లైఫ్లో కూడా జరుగుతుందని అనుకుంటున్నావా అమ్మా? అవును. లేదు రాధా, మీ పేరెంట్స్ విషయంలో జరిగింది వేరే, ఇక ఎవరి జీవితంలోనూ జరగదు. అలా అనుకుంటే మరి మా పేరెంట్స్ లైఫ్లో అలా ఏం జరగలేదే, వాళ్ళు బాగానే ఉన్నారు. అలాగే నేను కూడా బాగానే ఉన్నాను. అలాగే ఏదైనా కూడా మనం ఆలోచించే విధానంలో ఉంటుంది రాధా. ప్రేమ తర్వాత పెళ్ళి చాలా బాగుంటుంది. అలాగే పెళ్ళి తర్వాత మన ప్రేమలకి గుర్తుగా ఒక బేబీ పుడితే ఇక లైఫ్ చాలా బాగుంటుంది. ఇంత సంతోషం నువ్వు మిస్ చేసుకున్నావు. లేదు, నేను కరెక్ట్గానే ఉన్నాను. మీరే పిచ్చివాళ్ళలా ఆలోచిస్తున్నారు. ప్రేమకి బ్రేకప్ అయితే మనం మాత్రమే బాధపడతాం. అదే పెళ్ళికి బ్రేకప్ అయితే రెండు కుటుంబాలు వాళ్ళ పిల్లలు సఫర్ అవుతారు. ప్రేమ తర్వాత మళ్ళీ ఒక లైఫ్ ఉంటుంది కావచ్చు, కానీ పెళ్ళి తర్వాత మళ్ళీ పెళ్ళి మళ్ళీ లైఫ్ అనేది చాలా రేరే. అలాగే ప్రేమలో బ్రేకప్ తర్వాత వాళ్ళు మనకి ఎదురు పడినప్పుడు జస్ట్ స్మైల్ చేసి వెళ్తాము. అదే పెళ్ళి అయ్యాక విడిపోతే వాళ్ళు కలవాలి అనే ఊహని కూడా మనం భరించలేం. అది కాదు రాధా, నేను కూడా ఒక విషయం అడుగుతాను చెప్పు. నీ పెళ్ళి ఎందుకు బ్రేక్ అవుతుంది అని నువ్వు అనుకుంటున్నావు? మా పేరెంట్స్ విషయంలో జరిగిందే నా విషయంలో కూడా జరుగుతుందని. అంటే నీకు నీ మీద అలాగే క్రిష్ మీద నమ్మకం లేదా? అలా అంటావేంటి సత్య నువ్వు? మా మీద మాకు నమ్మకం అనేది ఉంటుంది కదా, అలా ఉంది కాబట్టే మేమిప్పుడు లవ్లో హ్యాపీగా ఉన్నాం. అంటే ప్రేమలో మీరు ఇంత హ్యాపీగా ఉన్నప్పుడు పెళ్ళిలో మీరు ఇంకా ఎంత హ్యాపీగా ఉంటారు అసలు? అండ్ మీ పేరెంట్స్ లైఫ్లో జరిగేదే మీ లైఫ్లో కూడా జరుగుతుందని బాధపడుతున్నావు. అలా అయితే క్రిష్ మీ డాడీలాగా బిహేవ్ చేస్తాడా? నో నో, క్రిష్ ఎప్పటికీ అలా చెయ్యడు. మరి నువ్వు ఏమైనా మీ డాడీలాగా చేస్తావా? చీచీ, నేనెందుకు చేస్తాను కదా, మరెందుకు అని నువ్వు ఇంతలా ఫీల్ అవుతున్నావు? మీకు మీకు ఒక అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు ఎలా విడిపోతారు? పాప, నువ్వు నీ పిచ్చి లాజిక్. హ్యాపీగా పెళ్లి చేసుకోరాదా.
పెళ్ళి పెళ్ళి అని నన్నెందుకు టార్చర్ చేస్తున్నారు మీరంతా? నాకు ఏ పెళ్ళి వద్దు అమ్మా. క్రిష్ నావాడు, నా కోసం ఎప్పటికైనా ఒంటరిగానే ఉంటాడు. అంతా చెప్పినా కూడా నువ్వెందుకని అదే మాట మీద ఉంటున్నావు రాధా? ఎందుకంటే నాకు పెళ్ళి మీద నమ్మకం లేదు కాబట్టి. ప్రేమ మీద మాత్రమే ఉంది. అది కూడా క్రిష్ని చూశాకే స్టార్ట్ అయింది. అలా అని పెళ్ళి మీద నమ్మకం కూడా క్రిష్తోనే స్టార్ట్ అవుతుంది అని మాత్రం చెప్పకూడదు. ఉష్ సత్య, నీకు ఒకటి చెప్పాలా? కృష్ణ గురించి నీకు తెలిసే ఉంటుంది కదా. ఆయనకి పదహారు వేల మంది గోపికలు, అలాగే ఎనిమిది మంది భార్యలు. తన జీవితంలో ఇంతమంది అమ్మాయిలు ఉన్నా కూడా ఈ ప్రపంచం అలాగే ఈ జనం అందరూ కూడా కేవలం రాధాకృష్ణల ప్రేమ గురించి మాత్రమే మాట్లాడుకుంటారు. ఎందుకంటే వారి ప్రేమ అమోఘం కాబట్టి, వారి ప్రేమ గొప్పది కాబట్టి. వారి ప్రేమకి పెళ్ళి అనే బంధం లేదు. అందుకేనేమో చివరి వరకు ప్రేమికులుగానే ఉండిపోయారు. ఎక్కడ చూసినా ఏ ఫోటో అయినా అలాగే ఏ బొమ్మలైనా కూడా కృష్ణ రాధతో ఉండేటట్టే తప్ప తనని పెళ్లి చేసుకున్న వారితో ఏ ఒక్క ఫోటో కానీ బొమ్మ కానీ ఉండదు. ఎల్లలు లేనిది హద్దులు లేదని వారి ప్రేమ. అమ్మా అవునా, నువ్వు అన్నది కూడా నిజమే కదా. నాది కూడా అలాంటి ప్రేమనే రాధా, అలాంటి గొప్ప ప్రేమ. కానీ రాధ తనకి కూడా రుక్మిణి ఇంకా సత్యభామ లాంటి స్థానం కావాలి అని కానీ ఈ రాధ అనుకోవడం లేదు కదా. అబ్బో, సో నువ్వు కూడా మా అమ్మలాగా ఇక పెళ్లి గురించి మాట్లాడకు. సరే అమ్మా, ఏదో ఫ్రెండ్వి కదా అని నువ్వు బాధపడకూడదని చెప్పాను. ఆ తర్వాత నీ ఇష్టం. ఓకే, ఆకలి వేస్తుంది సత్య, నేను మా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను. బయటికి వెళ్దాం, తిందాం. ఇంట్లో నేను చేస్తానుగా. ఇంట్లో ఫుడ్ బోర్ సత్య, రా అలా హ్యాపీగా వెళ్దాం. ఓకే అయితే క్రిష్ని కూడా పిలుస్తావా? తనెందుకు పరిచయం చేస్తావు అని అని నవ్వుతూ ఉంటుంది సత్య. నీకు నేనెందుకని క్రిష్ని పరిచయం చేయాలి అని కాస్త డౌట్గా సత్యని చూస్తూ అడుగుతుంది రాధ. అరే అలా అంటావేంటి రాధా, ఇప్పుడు మనిద్దరం ఫ్రెండ్స్ కదా, నీ లవర్ని నాకు పరిచయం చేయవా? అలా అని రాజ్యాంగంలో రాసి ఉందా? వామ్మో, రాజ్యాంగం దాకా ఎందుకే తల్లి. అమ్మా, నా క్రిష్ని ఇప్పటి వరకు ఎవ్వరికి కూడా చూపెట్టలేదు తెలుసా? ఎందుకంటే నా క్రిష్ని చూస్తే మీరందరూ కూడా కుళ్ళుకుంటారు అందుకే. అబ్బో, నాకు నా ప్రేమకి మీ దిష్టి తగలకూడదు, అందుకే నా క్రిష్ ఫోటో కూడా నా మొబైల్లో లాక్లో ఉంటుంది. అమ్మా, అయితే ముందు నుండే చాలా జాగ్రత్తగా ఉన్నావన్నమాట. ప్రేమ అమ్మా ప్రేమ, నువ్వు కూడా ప్రేమలో ఉంటే తెలుస్తుంది అని రాధ అనగానే సత్యకి ఒక్క క్షణం అలా మైండ్లో నిఖిల్ హాయ్ చెప్పేసి వెళ్తాడు. ఆ తర్వాత ఇద్దరు కూడా తినేసి కాసేపు కబుర్లు చెప్తూ పడుకుంటారు. రే రాహుల్, ఈ మోడల్ షూట్ కంప్లీట్ అయిందా లేదా? ఇంకా లేదు నిఖిల్, ఆవిడ గారికి ఆ డిజైన్ నచ్చలేదని చెప్పింది కదా. అమ్మా కరెక్టే, నేను అసలు ఆ విషయమే మర్చిపోయాను. నువ్వు ఒక పని చేయి రాహుల్, ఆ మోడల్ని అయినా చేంజ్ చెయ్యి, లేదంటే ఆ డ్రెస్ అయినా చేంజ్ చెయ్యి అని నిఖిల్ చెప్పడం, సత్య లోపలికి రావాలా అని అడగడం ఒకేసారి అవుతుంది. రాహుల్ ఏమో నిఖిల్ని చెప్పింది చేయడానికి వెళ్తాడు. కూర్చో సత్య, ఏంటి ఇలా వచ్చావు? మీకు ఈ డిజైన్ చూపిద్దామని వచ్చాను సార్ అని అంటూ ఆ ఫైల్ని నిఖిల్కి ఇస్తుంది. నీ డిజైన్స్ చాలా బాగున్నాయి Satya. Thank you sir Nikhil చిన్నగా స్మైల్ చేస్తాడు. కొన్ని క్షణాలు సత్య ఆ నవ్వుని అలా చూస్తూ ఉండిపోతుంది. సార్ చెప్పు సత్య. నేను మీ ప్రొఫెషనల్ లైఫ్లో ఇంటర్ఫేర్ అవుతున్నాను అని అనుకోకపోతే ఒక చిన్న మాట సార్. చెప్పు సత్య. సార్, నేను ఆఫీస్లో వచ్చినప్పటి నుండి కొన్ని విషయాలు విన్నాను, కానీ అవి అన్నీ కూడా నిజమే అని నాకు తెలిసాయి సార్. సార్, ముందు మనం పని చేస్తున్న ప్లేస్ బాగుండాలి సార్. అండ్ మోడల్ షూట్కి డ్రెస్ డిజైన్కి మీరు వేరే వాళ్ళని కన్సల్ట్ అవుతున్నారని తెలిసింది. అవును, మనదే వర్క్ కాబట్టి వాళ్ళు ఏం చేసినా కూడా మనం వెయిట్ చేయాలి. అలాగే వాళ్ళది తప్పు ఉన్నా కూడా మనం పడాలి కదా సార్. ప్రజెంట్ కానీ పాస్ట్లో కానీ నాకు అలాంటి పరిస్థితి చాలాసార్లు ఎదురయ్యింది. కానీ నేనేం చేయలేను సార్. అదంతా మనమే చేస్తే ఎలా ఉంటుంది? మనమా? ఏంటి సత్య, నాకు మనీ చాలా ఎక్కువ అవుతుంది కదా, దానికంటే అదే బెటర్ కదా. లేదు సార్, మరీ అంత కాదు కానీ చాలా తక్కువగా ఉంటుంది సార్. ఇది మీ డిజైన్ చేసుకున్న ఆఫీస్ కదా సార్. ఈ ఫ్లోర్ని ఎంప్లాయీస్కి ఇచ్చేసి మోడల్ డ్రెస్ని చూడడం కోసం అండ్ వాళ్ళ స్టే కోసం ఆ ఫ్లోర్ని యూజ్ చేస్తున్నారు. ఎస్ అవును, ఆ పై ఫ్లోర్ని మనం మోడల్ షూట్కి అలాగే డ్రెస్ డిజైన్కి యూజ్ చేద్దాం సార్. ఎలా అయినా చాలా ప్లేస్ ఉంది కాబట్టి మనకి సరిపోతుంది. ఇక మనకి ఎంప్లాయీస్ అని అంటే మన ఆఫీస్లోనే ఉన్నారు సార్. What, మన ఆఫీస్లోనా అని కాస్త షాకింగ్గా అంటాడు నిఖిల్. ఎస్ సార్, చాలామందికి ఒక ఫ్యాషన్ అనేది ఉంటుంది, కానీ అది కొన్ని రీజన్స్ వలన మనం చెప్పుకోము, మనలోనే దాచేస్తాం. అలాంటి వాళ్ళు అంటే నా ఉద్దేశం కెమెరామ్యాన్గా వర్క్ చేసే వాళ్ళు ఐదుగురు ఉన్నారు సార్. రాజేష్, కిరణ్, దీపు, హరి, దినేష్ వీళ్ళకి ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం సార్. మళ్ళీ చాలా కష్టపడి చేస్తారు. అది వాళ్ళని చూస్తేనే అర్థమవుతుంది. అలాగే మోడల్స్ కూడా ఉన్నారు సార్. మన దగ్గర డిజైన్స్ చేసేవి అన్నీ కూడా చాలా కంఫర్ట్ డ్రెస్సెసే. కొందరికి ఒక డ్రెస్ బాగుంటే ఇంకొందరికి ఆ డ్రెస్ వాళ్ళ కోసమే డిజైన్ చేశారా అని అన్నట్టుగా ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు సార్. బయట మోడల్స్తో ఇబ్బందిగానే ఉంటే మనం మన వాళ్ళని ట్రై చేయొచ్చు. అప్పుడు మనకి టైం అలాగే మనీ సేవ్ అవుతుంది. ఇలా మనమే చేస్తే మనం చాలా త్వరగా క్లిక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది సార్. అలాగే ఒక్కొక్కరిని ఒక్కొక్క డిపార్ట్మెంట్ కింద చేంజ్ చేయండి. ప్రతి దానికి హెడ్ని పెట్టండి.
ఇప్పుడు మన దగ్గర ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ టైం కంటే ముందుగా వాళ్ళు యాక్సెప్ట్ చేయని విధంగా డెలివరీ చేద్దాం. వావ్, చాలా బాగా చెప్పావు. అసలు ఇన్నాళ్ళు నాకెందుకు ఈ ఐడియా రాలేదు అని అనిపిస్తుంది. ఎస్ సత్య, నీ మాటలు నిఖిల్ ఒక్కడే కాదు స్టాఫ్ అందరు కూడా విన్నారు అని లోపలికి వస్తూ అంటాడు రాహుల్. ఎందుకో సత్యకి కాస్త భయంగా అనిపించింది. వెంటనే లేచి నిల్చొని ఉంటుంది. సత్య, ఎందుకు భయపడుతున్నావు నువ్వు? నీ ఆలోచన కూడా చాలా బాగా నచ్చింది. నీ ఆలోచన ఇవాళ నుండి మొదలు పెడతాను నేను. నువ్వు వచ్చిన కొద్ది రోజులకే ఆఫీస్ అంతా అబ్జర్వ్ చేసి ఇంత మంచి డెసిషన్ చెప్పావు. నీ ఆలోచన నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఫోటోగ్రాఫ్లో నాకు సత్య ఫైవ్ మెంబర్స్ నేమ్స్ చెప్పింది. నాకు వాళ్ళ గురించి అంత ఎక్కువగా తెలియదు కానీ అందరికంటే ఆఫీస్లో ముందు జాయిన్ అయింది రాకేష్ కాబట్టి తనని హెడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఆ తర్వాత ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంటే వాళ్ళు ఉంటారు. నిఖిల్ అలా అనగానే మిగతా నలుగురు కూడా రాజేష్ గారికి తమ ఓటింగ్ వేస్తారు సంతోషంగా. ఆ ఫైవ్ మెంబర్స్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు తమ డ్రీమ్ నెరవేరినందుకు. ఓకే, పై ఫ్లోర్కి వెళ్ళండి. నేను కొంతమందికి మెసేజ్ చేశాను రమ్మని. ఆ ఫోటోషూట్ చేసే రూమ్ ఎలా ఉండాలో మీకు ఏమి కావాలో తెప్పించుకోండి. ఓకే సార్ అని ఆ ఫైవ్ మెంబర్స్ చాలా హ్యాపీగా వెళ్తారు. ఆ తర్వాత అందరినీ డివైడ్ చేసి ఎవరి వర్క్ వాళ్ళకి చెప్పేసి కాస్త రిలాక్స్ అవుతాడు నిఖిల్. సత్య, ఇప్పుడు నువ్వు చెప్పిన ఐడియా చాలా బాగుంది. ఇలా చేస్తే మనం క్లిక్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది అసలు. అవును అన్నయ్య. సత్య, ఆ సార్ నువ్వు ఎంబీఏ చేశాను అని అన్నావు కదా, అది ఇంకా వన్ ఇయర్ ఉందిగా? ఆ అవును సార్, కానీ ఇప్పుడు దాని గురించి ఎందుకు సార్? నథింగ్, నువ్వు డైలీ ఆఫీస్కి రాగలవా లేదంటే కాలేజ్కి వెళ్తావా అని. లేదు సార్, నేను ఆఫీస్కి వస్తాను. బట్ ఎగ్జామ్స్ టైంలో మాత్రం రాలేను సార్. ఓకే, నేను నిన్ను మొత్తం దీన్ని అంతటికీ హెడ్గా చేస్తున్నాను సార్ అని షాక్ అవుతుంది సత్య. షాక్ అవ్వకు సత్య, నువ్వు అన్నింటినీ మేనేజ్ చెయ్యగలవు అని నాకు అనిపించింది, అందుకే చెప్పాను. అవును సత్య, వాడన్నది కూడా నిజమే కదరా. రాహుల్ నువ్వు చెప్పురా, ప్రజెంట్ ఏవైతే మనం త్వరగా డెలివరీ చేయాలి అనేది సత్యకి టోటల్గా ఎక్స్ప్లెయిన్ చెయ్యి. అలాగే నీకు ఇంతకు ముందు చెప్పిన పని కూడా సత్యకి చెప్పు. అలాగేరా సత్య, వెళ్దామా? హా అన్నయ్య అని అనుకుంటూ రాహుల్ వెనకాల వెళ్తుంది. ఇక అది మొదలు నిఖిల్ డ్రీమ్ ఏ తన డ్రీమ్గా, నిఖిల్ కష్టం మీ తన కష్టంగా భావిస్తూ అన్నింటినీ చాలా పర్ఫెక్ట్గా చేస్తుంది సత్య. అది కొద్ది కాలంలోనే నిఖిల్ కంపెనీ మంచి పేరుని సంపాదించుకుంటుంది. చాలా ప్రాజెక్ట్స్ నిఖిల్ కంపెనీకి ఆఫర్ చేస్తారు. మధ్య మధ్యలో తన స్టడీ చూస్తూ జాబ్ చేస్తుంది సత్య. అలా తను నిఖిల్ దగ్గర పనిచేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. అలాగే తనకి నిఖిల్పై ప్రేమ కూడా రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు చెప్పాలి అని అనుకున్నా కూడా ఒకవేళ నిఖిల్ తనని కాదు అని అంటే భయం వేసి ఆగిపోతుంది తన మనసు. అలాగే తన మెదడు నిఖిల్ తన భర్త అని ఫిక్స్ అయింది. ఇక నిఖిలే తన లైఫ్ అని అనుకుంది. హలో హా రాధా చెప్పురా అని కాస్త నెమ్మదిగా అంటాడు కృష్ణ. ఒక్కసారి మిమ్మల్ని కలవాలి సార్, ఆఫీస్కి రమ్మంటారా? లేదంటే బయట ఎక్కడైనా కలుద్దామంటారా అని కాస్త వెటకారంగా అంటుంది రాధ. రాధ వెటకారం కృష్ణకి అర్థమయ్యి మన ప్లేస్కి వెళ్ళు, నేను అక్కడికి వస్తాను, త్వరగా రా, నీకోసం ఎదురు చూస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది రాధ. అసలు వాడిని పెళ్ళికి ఒప్పించవలసిన బాధ్యత మీది, కానీ అన్నీ నేనే చేయాల్సి వస్తుంది అని కోపంగా అంటారు వల్లిగారు. వాడు పెళ్ళి చేసుకోను అని అంటుంటే ఎలా వాడి దగ్గర పెళ్లి గురించి మాట్లాడను వల్లి? అరే తల్లిగా నువ్వు వాడి గురించి ఆలోచించాలి, అలాగే వాడి బాధని అర్థం చేసుకోవాలి. పెళ్ళి పెళ్ళి అని ఒకటే గోల నువ్వు. చూడండి వాడు వద్దు అని అన్నాక కూడా సంవత్సరంన్నర ఆగాను. ఈ మధ్యలో నేను ఇప్పటి వరకు కూడా పెళ్లి గురించి మాట్లాడనే లేదు. ఆ విషయం వాడికి తెలుసు, అలాగే మీకు కూడా తెలుసు. ఇన్నాళ్ళు కూడా నేను వాడికి కాబోయే అమ్మాయి గురించి వెతకడం వలన లేట్ అయింది. ఇప్పుడు ఆ అమ్మాయి దొరికింది. వాడికి అన్ని విధాలుగా సరిపోయే అమ్మాయి దొరికింది. అమ్మాయి దొరికిందా? హా అవును, అందుకే పెళ్లి గురించి వాడితో మాట్లాడమని చెప్పింది. మీరు వాళ్ళతో మాట్లాడితే నేను ఆ అమ్మాయి పేరెంట్స్తో మాట్లాడతాను. ఒకవేళ మాట్లాడకపోతే అని శంకర్ అనగానే వల్లిగారు కోపంగా మాట్లాడకపోతే డైరెక్ట్గా పెళ్లి చేసేస్తాను. అలా చేస్తే వాడు చూస్తూ ఊరుకుంటాడా వల్లి? వాడికెందుకు అని ప్రతిసారి కోపం తెప్పిస్తున్నావు? నేను వాడు సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను, అందుకే ఈ పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యాను. అయినా వాడు కూడా ఈ పెళ్ళికి ఒప్పుకుంటాడు అనే నమ్మకం నాకుంది. నీ ఇష్టం వల్లి, కానీ ఈ పెళ్లి వలన మన ఇంట్లో గొడవలు అయితే మాత్రం నేను చూస్తూ ఉండను అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్తాడు. ఏంటి రాధా సడన్గా కాల్ చేశావు? నీతో మాట్లాడడానికి బాబు. అసలు నీకు నేను గుర్తు ఉన్నానా? అదేంటి అలా అడిగావు అని కాస్త డౌట్గా అంటాడు కృష్ణ. మరి నేను నీకు ఎప్పుడు కాల్ చేశాను? మనం చివరిగా కలిసింది ఎప్పుడు? కనీసం అప్పటి నుండి నాకు ఒక్కసారి కూడా కాల్ చెయ్యాలి అని నీకు అనిపించలేదా? ఇదే మాట నేను అంటే నువ్వేం చేస్తావు రాధా అని కృష్ణ అనగానే రాధ షాకుగా కృష్ణ వంక చూస్తుంది. ఏదైనా అంటే వర్క్ బిజీలో ఉన్నాను, ఈ మాత్రం అర్థం చేసుకోలేవా అని అంటావు. మరి నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇద్దరి లైఫ్ బాగుంటేనే మన ఫ్యూచర్ కూడా బాగుంటుంది కదా రాధా.
అంటే నేనన్న మాటనే నాకు ఎదురు చెప్తున్నావా కృష్ణ అని కాస్త కోపంగా అంటుంది రాధ. నువ్వు అన్నమాట నేను ఎదురు చెప్పడం కాదు రాధా, అదే మాట నేను అంటే ఏం చేస్తావు అని అన్నాను. రెండు ఒకటి కాదు, రెండు ఒకటే అని నాకు అర్థమైంది. మళ్ళీ నువ్వు కవర్ చేయాలి అని ట్రై చేయకు అని కాస్త కోపంగా అంటుంది రాధ. క్రిష్ ఇంకా ఏం మాట్లాడలేక సైలెంట్ అవుతాడు. ఏంటి అలా సైలెంట్గా ఉన్నావు, అంటే నాతో మాట్లాడడం కూడా ఇష్టం లేదా అని రాధ అంటుంటే క్రిష్ షాకుగా చూస్తాడు. ఏంటి అలా ఆలోచిస్తున్నావు, మాట్లాడడం రాదా నీకు? ఏంటి రాధ కొత్తగా ఇలా మాట్లాడుతున్నావు, మరి ఇంకా ఎలా మాట్లాడాలి నీతో? మనం కలిసి దగ్గర దగ్గర వన్ ఇయర్ పైనే అయింది. ఒక్కసారి కూడా కాల్ కానీ మెసేజ్ కానీ చేయలేదు. ఇప్పటికి కూడా నేనే వచ్చి మాట్లాడాను నీతో. అయినా కూడా నువ్వేం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటున్నావు. పెళ్ళి చేసుకుందామా? వాట్ పెళ్ళి? రాధ నీకు ఓకేనా? నీకేమైనా పిచ్చా క్రిష్? నీకు నేను ఇంతకు ముందే చెప్పానుగా నాకు ఈ పెళ్ళి అనే పదమే ఇంట్రెస్ట్ లేదని. కానీ నాకు ఇంట్లో ఇబ్బంది అవుతుంది రాధా. అలా అయితే నువ్వు మీ పేరెంట్స్ని ఒప్పించు క్రిష్. వాళ్ళు ఏదో ప్రెషర్ పెడుతున్నారు కదా అని నువ్వు నన్ను ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు. అంటే పెళ్ళి వద్దు అని అంటావు, లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలి అంటావు. ఎస్ నేను కూడా ఇదే మాట మీద ఉండాలి అని అంటావు. కానీ నువ్వు మాత్రం నేను చెప్పిన మాట మీద ఉండవు, అంతేనా అని తనకి వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ అంటాడు కృష్ణ. నువ్వు చెప్పిన మాట నేను చెప్పిన మాట ఏంటి కృష్ణ, ఇక దాని గురించి వదిలేయ్. అసలు నీ ప్రాబ్లం ఏంటి రాధా, ఎందుకు ఇలా కొత్తగా బిహేవ్ చేస్తున్నావు నువ్వు? వచ్చావు నీ పాటికి నువ్వు ఏదేదో వాగుతున్నావు, అసలు ఏం కావాలి నీకు అని క్రిష్ అంటుంటే రాధ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అడుగుతుంటే ఆన్సర్ చెప్పు రాధా, పెళ్ళికి ఓకేనా కాదా అని కృష్ణ అంటున్నా కూడా రాధ ఏం సమాధానం చెప్పదు. ఓకే ఫైన్, చూడు రాధా, నీ మనసులో ఏముందో నాకు తెలియదు. ఇద్దరం బిజీగా ఉండి మాట్లాడుకోలేదు. నువ్వే చెయ్యాలి అని నేను, నేనే చెయ్యాలి అని నువ్వు అనుకున్నాం కాబట్టి మన మధ్య ఈ దూరం పెరిగింది. కాబట్టి ఇప్పుడు నేను ఒకటే మాట చెప్తున్నాను, మనం పెళ్ళి చేసుకుందాం. నీ మనసులో ఉన్న భయాన్ని అంతా కూడా నువ్వు తీసేయి. నేను నీకు తోడుగా ఉంటాను. నీకు నైట్ సెవెన్ వరకే టైం ఇస్తాను రాధా. అప్పటి వరకు నీ నిర్ణయం నాకు చెప్పు, లేదంటే ఇక మన ఇద్దరి మధ్య ఏం ఉండదు అని చెప్పి అక్కడి నుండి వెళ్తాడు. కానీ రాధ మాత్రం కృష్ణ చెప్పిన మాటలని చాలా లైట్గా తీసుకొని తన కోసం క్రిష్ ఎప్పటిలాగా వెయిట్ చేస్తాడు అని అర్థమయ్యి హ్యాపీగా ఇంటికి వెళ్తుంది. రాధ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి సత్య దగ్గరికి వెళ్తుంది. సత్య తన రూమ్లో ఉంది అని రేవతి గారు అనడంతో తన దగ్గరికి వెళ్తుంది. Hi Satya. Hey hi Radha, ఏంటి ఇలా దారి తప్పి వచ్చావు? హే నేను మీ ఇంటికి రావడం మానేశానా ఏంటి? అలా అని కాదు, గత వారం రోజులుగా నువ్వు మా ఇంటికి రాలేదు కదా, అందుకే అడిగాను నేను. అలా అని ఏం లేదు సత్య, కాస్త వర్క్ బిజీ అంతే.
అండ్ నేను నీకు ఒక సూపర్ గుడ్ న్యూస్ షేర్ చేద్దామని ఇలా వచ్చాను. ఓహో, అయితే ఏంటి ఆ గుడ్ న్యూస్ అని కళ్ళు ఎగరేస్తూ అంటుంది సత్య. నేను క్రిష్కి పెట్టిన టెస్టులో పాస్ అయ్యాడు. రాధా, నువ్వు చెప్పేది నాకు అస్సలు అర్థం కాలేదు, కాస్త వివరంగా చెప్పవా? ఆహా, క్రిష్ నన్ను నిజంగానే ప్రేమిస్తున్నాడా, నా కోసం తను వెయిట్ చేయగలడా, పెళ్ళి లేకుండా ఉండలేడా అనే దాని మీద టెస్ట్ పెట్టాను. ఎలా? సింపుల్ సత్య, తనని నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి దూరంగా ఉంచాను. అంటే నా ఉద్దేశం మేము కాల్స్ చేసుకోవడం కానీ మెసేజ్ చేసుకోవడం కానీ లేదు. ఇన్ని రోజులు నేను వర్క్ అని చెప్పి నా క్రిష్ని ఓ కంట కనిపెడుతూనే ఉన్నాను. తనకి నేను కావాలి అనే దూరంగా ఉన్నాను సత్య. అయినా కూడా నా కృష్ణ ఏ అమ్మాయిని చూడలేదు, పెళ్ళి కూడా చేసుకోలేదు. అలాగే సింగిల్గా నా కోసం వెయిట్ చేశాడు. సో thanks క్రిష్కి నేనంటే చాలా ఇష్టం అని అర్థమైంది. అందుకే నేను ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను. కానీ రాధా, ఇది తప్పు కదా? ఏంటి తప్పు సత్య? తప్పేం లేదు, నా క్రిష్ నా కోసం ఉండగలడా లేదా అని వెయిట్ చేయించాను అంతే. సరే సరే నీ ఇష్టం అని చెప్పేసి వేరే దాని గురించి మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారు. రాధ ఆలోచనలతో ఇంటికి వచ్చిన కృష్ణ సెవెన్ ఎప్పుడు అవుతుందా, రాధ ఏం ఆన్సర్ ఇస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. సెవెన్ కాస్త ఎయిట్ అయింది, ఎయిట్ కాస్త నైన్ అయింది. కానీ రాధ దగ్గర నుండి no calls, no message. Wait చేసి చేసి కృష్ణకి చాలా చిరాకు వచ్చేసింది. కరెక్ట్గా అప్పుడే పెళ్లి గురించి మాట్లాడడానికి వల్లిగారు కృష్ణరామ్ దగ్గరికి వస్తారు.